తెలంగాణలో బంద్ కొనసాగుతోంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన డిమాండ్తో బీసీ సంఘాలు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాయి. అయితే బంద్లో భాగంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఖైరతాబాద్ చౌరస్తాలో మానవాహారం కార్యక్రమం నిర్వహించింది. అయితే ఈ కార్యక్రమంలో ఆమె కుమారుడు ఆదిత్య సైతం పాల్గొన్నాడు. తల్లితో పాటే నిరసనల్లో పాల్గొన్న ఆదిత్య బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనని ప్లకార్డులు చేత పట్టుకుని డిమాండ్ చేశాడు. కేవలం మా అమ్మ మాత్రమే పోరాటం చేస్తే సరిపోదని ప్రతి ఇంటి నుంచి అందరూ బయటకు వచ్చి రిజర్వేషన్ల కోసం పోరాడాలని అన్నాడు. బీసీ రిజర్వేషన్లు స్థానిక ఎన్నికలకు అవసరమని అన్నారు. అయితే కవిత కుమారుడు మొదటిసారి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం ఆసక్తికరంగా మారింది. అయితే ఇలాంటి కార్యక్రమంలో ఆదిత్య మొదటిసారి పాల్గొన్నా ఏమాత్రం కంగారుగాని బెదురుగాని లేకుండా హుషారుగా కనిపించాడు. బీసీల కోసం తన గలం వినిపించాడు. ఇక విదేశాల్లో చదువుకున్న ఆదిత్య ఇటీవలే ఇండియాకు వచ్చాడు. మరోవైపు కవితతో పాటు కుమారుడు ఆదిత్య పాల్గొనడంపై సర్వత్రా ఒక చర్చ అయితే నడుస్తోంది. ఆదిత్య కూడా రాజకీయాల్లోకి రాబోతున్నాడనే చర్చ అయితే జోరుగా సాగుతోంది. తెలంగాణలో బంద్ అయితే కొనసాగుతూనే ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన డిమాండ్తో బీసీ సంఘాలు తెలంగాణ భవన్కు పిలుపిచ్చాయి. అయితే బంద్లో భాగంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఖైరతాబాద్ చౌరస్తాలో మానవహారం కార్యక్రమం నిర్వహించింది. అయితే ఈ కార్యక్రమంలో ఆమె కుమారుడు ఆదిత్య సైతం పాల్గొన్నారు. తల్లితో పాటే నిరసనల్లో పాల్గొన్న ఆదిత్య బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనని ప్లకార్డులు చేత పట్టుకుని డిమాండ్ చేశాడు. కేవలం మా అమ్మ మాత్రమే పోరాటం చేస్తే సరిపోదని ప్రతి ఇంటి నుంచి అందరూ బయటకు వచ్చి రిజర్వేషన్ల కోసం పోరాడాలని అన్నాడు. బీసీ రిజర్వేషన్లు స్థానిక ఎన్నికలకు అవసరమని అన్నారు. కవిత కుమారుడు మొదటిసారి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం ఆసక్తికరంగా మారింది. అయితే ఇలాంటి కార్యక్రమంలో ఆదిత్య మొదటిసారి పాల్గొన్నా ఏమాత్రం కంగారు కానీ బెదురు కానీ లేకుండా హుషారుగా కనిపించాడు. బీసీల కోసం తన గలం వినిపించాడు. ఇక విదేశాల్లో చదువుకున్న ఆదిత్య ఇటీవల ఇండియాకు వచ్చాడు. మరోవైపు కవితతో పాటు కుమారుడు ఆదిత్య పాల్గొనడంపై సర్వత్రా చర్చ అయితే నడుస్తూ ఉంది. ఆదిత్య కూడా రాజకీయాల్లోకి రాబోతున్నాడనే చర్చ జోరుగా సాగుతూ ఉంది.